హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఆంధ్ర స్టైల్లో పప్పుచారు చేసి చూపిస్తానండి. మనం చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే రోజు కానీ రెండు మూడు రోజులకు ఒకసారి చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా గనక చేస్తే ఈ పప్పుచారును అస్సలు వదిలిపెట్టరండి. ఈ స్టైల్లో చేస్తే పప్పుచారు నచ్చని వారు ఉండరండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ వరకు పప్పును వేసుకుందామండి. కొలత ప్రకారం చేస్తే కనుక పప్పుచారు చాలా రుచిగా టేస్ట్గా వస్తుందండి. వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు కడుక్కుందామండి పప్పును.
अल्फा के बारे में सारी जानकारी मुझे
చూడండి, ఇలాగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు శుభ్రంగా కడుక్కుందాము.
उसके साथ भूख लगी थी। एक रोहन का नंबर मिला है। ये वही रोहन है
వాటర్ అన్నీ వంపుకుందామండి. కడిగిన తర్వాత
और इस रोहन और अल्फा के बारे में पूरी जानकारी अल्फा के मोबाइल से उसके फैमिली और फ्रेंड्स के अलावा खास करके इस रोहन के मोबाइल पर काफी बार फोन किया गया है।
పప్పు నానబెట్టి వండితే మనం రెండు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. అదే అలాగే అయితే మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుందామండి.
इसे रोहन का अरेस्ट किया गया है। लगता है रोहन का इस फैमिली में काफी आना जाना था। ये मेरे को लग रहा है कि इंफॉर्मेशन दे सकता है।
ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపును యాడ్ చేసుకుందాము.
बुला
అలాగే
सर, बोलो। सर, मेरा नाम रोहन है।
కారంను కూడా యాడ్ చేసుకుందామండి ఒక స్పూన్ వరకు.
दीपक भैया के केस के बारे में कुछ बताना चाहता हूँ। क्या नाम बताया तुमने? सर, रोहन।
తర్వాత సొరకాయ ముక్కలను కూడా ఇందులోనే యాడ్ చేసుకుందామండి.
क्या बताना चाहते हो? सर, मैं और अल्फा एक दूसरे से बहुत प्यार करते थे और मैंने दीपक भैया के बारे में सुना।
తర్వాత ఒక వంకాయను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకుందామండి.
और मुझे यकीन नहीं आया कि दीपक भैया का कमाल
ఇలా కనుక చేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి.
सर, मुझे इसका
ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి.
और कैसा सर, मुझे लगता है कि इसको अरेस्ट करना चाहिए।
ఎవరు ఈ కొత్త రకం స్టైల్లో ఈ పప్పును చేసి ఉండరండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ స్టైల్లో ఎవరు చేసి ఉండరండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. ఈ ఆంధ్ర స్టైల్ అండి, మా అమ్మగారు నేర్పించారండి నాకు ఈ పప్పుచారును. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా కనుక చేసుకుంటే. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము తగినంత ఉప్పు వేసుకొని చక్కగా మెదుపు మెత్తగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకుందామండి. మిక్సీ అయినా వేసుకోవచ్చు. మిక్సీ వేసుకుంటే చాలా ఎక్కువగా పప్పు వస్తుందండి మెత్తగా మిక్సీలో రుబ్బుకుంటే. నేనైతే పప్పు గుత్తితోనే మెదిపానండి. మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు చింతపండుని తీసుకొని ఇందులో ఈ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. మనము పులుపు తినే దానిని బట్టి చింతపండు పులుసు వేసుకోవచ్చండి. పప్పుచారు మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరిగే కొలది రుచి వస్తుంది. స్లో ఫ్లేమ్ మీద మరిగించుకుంటే చాలా చాలా టేస్ట్ వస్తుందండి ఈ పప్పుచారు. ఆంధ్ర స్టైల్లో కమ్మటి పప్పుచారు అండి. ఇలా ఎవరు చేసి ఉండరండి. ఇప్పుడు ఒక చిన్న సీక్రెట్ ఉందండి, చూడండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని ఇందులో కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక వంకాయను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. అలాగే సొరకాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. టమాటా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇదేనండి ఆంధ్ర స్టైల్. రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. ఆంధ్ర స్టైల్ పప్పుచారండి ఇది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కనుక చేస్తే మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇందులో రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. చూడండి, కొంచెం వేస్తే సరిపోతుందండి ఉప్పు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం చిటికెడు పసుపు అండి. ఇంతకుముందు మనం పప్పులో వేసున్నాం కదండి, ఒక చిటికెడు కారమును కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుందాము. ఇలా ఈ పప్పుచారు ఎవరు చూపించుండరండి ఈ స్టైల్లో. ఇది ఆంధ్ర స్టైల్. మా అమ్మగారు మా అత్తగారు ఇలా చేసేవారండి, అందుకని నేను ఇలా చేస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కూర కొంచెం మగ్గిన తర్వాత ఇందులో వాటర్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ కూరను ఉడకనిద్దామండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి. మా అమ్మమ్మ నాయనమ్మ చేసేవారు, మా అమ్మగారు చూపించారండి ఇలా చేయాలని. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కూరలోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చాలా టేస్ట్ వస్తుందండి ఇది పప్పుచారు. మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఈ కూరను ఈ చింతపండు పులుసులో, పప్పు చింతపండు పులుసులో యాడ్ చేద్దామండి. ఈ కూర బాగా మరిగించుకుందామండి. స్లో ప్రాసెస్లో ఉంచి స్టవ్ను చక్కగా మరిగించుకుందామండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకుందామండి. స్టవ్ స్లో మంట మీద ఉంచి మరిగిస్తే మరిగే కొలది రుచి వస్తుందండి. ఈ స్టైల్లో ఎవరు చెప్పుండరండి. మరుగుతుందండి. పప్పుచారు రెడీ అయిపోయింది చూడండి. ఇలా కనుక చేస్తే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. రైస్ తక్కువ వండుకుంటే రైస్ మొత్తం ఫినిష్ అయిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ వండుకోవాలండి పప్పుచారు ఈ స్టైల్లో చేసిన రోజు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి పప్పుచారును. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత తాలింపు వేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చండి.
ఈ తాలింపులో ఉల్లిపాయలను వేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే తాలింపులను కూడా యాడ్ చేసుకుందాము. ఎండుమిర్చి అండి. కొంతమంది చిన్నుల్లిపాయలు తినరు కదండి, నేను వేయకుండానే మీకు చూపిస్తున్నానండి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ తాలింపు ఈ పప్పుచారులో యాడ్ చేద్దామండి. ఈ తాలింపులో కొంతమంది ఇంగువ, బెల్లం కూడా వేసుకుంటారండి, నేనైతే వేయట్లేదు. ఈ మరిగిన పప్పుచారులో ఈ తాలింపును యాడ్ చేద్దామండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఆంధ్ర స్టైల్లో పప్పుచారు. అమ్మమ్మల కాలంలో ఇలా పప్పుచారు ఈ ఈ రకంగా చేసేవారండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆంధ్ర స్టైల్లో పప్పుచారు ఎలా ఉందో చూడండి, మీరు ట్రై చేయండి. ఈ స్టైల్లో చేస్తే ఈ పప్పుచారు నచ్చని వారంటే ఎవరు ఉండరండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేయండి. కొత్తగా అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి. యూట్యూబ్లో కూడా ఎవరు చేసి ఉండరండి ఈ పప్పుచారు ఇలాగా చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా కనుక చేస్తే చూడండి ఎలా మరుగుతుందో. రెడీ అయిపోయిందండి పప్పుచారు. తాలింపు వేశాక చూపించానండి ఇది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. Thank you.